నిత్యపద్య నైవేద్యం మంచి మాటకు మంచి పద్యం అరవై ఒకటి. సేకరణ, పద్య రచన, సహజ కవి డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం గానకళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. మంచి మాట వైఫల్యానికి కష్టాలో ఇబ్బందులో కారణమని సర్ది చెప్పడాన్ని చరిత్ర ఏనాడూ ఒప్పుకోదు. వరుస కష్ట నష్టములు వైఫల్యమునకు కారణంబని నుడువుటగాంతుమేని ఒప్పుకొనదు చరిత ఎప్పుడొప్పుకొనదు. మనసు దీరగ వినుమయ్య మల్లి మాట, మనసు దీరగ వినుమయ్య మల్లి మాట.
ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియచేయండి.